వైసీపీపై సీఎం చంద్రబాబు ఫైర్ అయ్యారు. ఐదేళ్లలో వైసీపీ నేతలు విధ్వంసం సృష్టించారంటూ విమర్శించారు. చంద్రబాబు ఈ నేపథ్యంలో కామెంట్స్ చేశారు. అన్ని రంగాలను నాశనం చేసింది వైసీపీ అని విమర్శించారు. పరామర్శలకు వెళ్లి మామిడికాయలను ట్రాక్టర్లతో తొక్కించారని చెప్పి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలని ప్రశ్నించారు. ఒక పార్టీకి రాయలసీమ అంటే రాజకీయం, రక్తం, రౌడీలు, గంజాయి బ్యాచ్ పరామర్శకు వెళ్తారా అని ప్రశ్నించారు. రౌడీ రాజకీయాలు చేస్తామంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు సీఎం చంద్రబాబు. రౌడీజం చేసేవారి తోక కత్తిరిస్తానంటూ హెచ్చరించారు. సంఘ విద్రోహ పనులు చేసేవారిపై నిరంతరం నిఘా కొనసాగుతుందని వార్నింగ్ ఇచ్చారు.
చరిత్రలో ఎవ్వరూ ఈ విధంగా ఒక కేజీకి నాలుగు రూపాయలు మామిడి పంటకు ధరిచ్చి ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీలు ఇమ్మని, మీకు నష్టం వస్తే నేను కావాలంటే సహాయం చేస్తానని బలవంతంగా కొనిస్తే ఆ నాయకుడు అక్కడికి పోయి వాళ్ళ కార్యకర్త ఒక నాయకుడు ఆరు ట్రాక్టర్లో ఆయన మామిడికాయలు తీసుకొచ్చి ధర రాలేదని రోడ్డు మీద పోసి తొక్కిస్తున్నా అంటే ఇది రైతు ద్రోహం అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది విధ్వంసం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వాళ్ళు రాజకీయాన్ని అర్హతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. వివేకానందరెడ్డి అజాత శత్రువు, నేనే ముఖ్యమంత్రి, నిద్రలేశాను, ఒక చీటీ వచ్చింది నా దగ్గరికి. వివేకానందరెడ్డి ఆత్మ గుండె పోటుతో చనిపోయాడు. నేననుకున్నా, బాధపడ్డా, రే ఆలాఫేషడం చనిపోయాడు, మంచోడే పాపం అనుకున్నా. నేను నమ్మా. నమ్మిన తర్వాత కొంచెం టైం అయింది. టైం అయితే అదే వస్తుంది. సాక్షాత్తు సిఐ అక్కడే ఉండి ఉండే రక్తం అంతా కూడా రూమ్ అంతా క్లీన్ చేసి ఈ యొక్క మనం మామూలుగా చనిపోతే డెడ్ బాడీ పెట్టే ఒక బాక్స్ తీసుకొచ్చి కుట్లు కూడా వేసి ఆ బాడీని అందులో పెట్టి క్రిమేషన్ తీసిపోయే పరిస్థితికి వచ్చారు. ఆయన కూతురు అడిగింది, లేదు నాకెందుకో అనుమానం ఉంది, పోస్ట్ మార్టం చేయమంటే నేరుగా హాస్పిటల్ తీసుకుని పోస్ట్ మార్టం చేస్తే అది గుండెపోటు కాదు, ఏ పోటు తమ్ముళ్ళు? గొడ్డలి పోటు అవునా కాదా? అది అయిన తర్వాత సాయంత్రానికి మాట మార్చేసి మా నాన్న చనిపోయాడు, చంపేశారు, ఇప్పుడు మా చిన్నాన్న చంపేశారు, పెద్ద దిక్కులేని బిడ్డ అయిపోయా, మీరే నాకు దిక్కుని నాటకాలు మొదలుపెట్టాడు.
తాను చేసిన నేరాన్ని ఒక ముఖ్యమంత్రి పైన నేరం వేయగలిగాడంటే తమ్ముళ్ళు మీరు ఒక లెక్క, అవునా కాదా? ఇలాంటి రాజకీయాలు మీకు కావాలని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని డ్రామాలను అడుగుతున్నా. ఇక్కడే కర్నూలు హాస్పిటల్ గుండెపోటు లేదు, కానీ గుండెపోటు ఉందని నటించి అరెస్ట్ చేస్తానంటే అరెస్ట్ చేయనీయకుండా చేయించారు. జ్ఞాపకం ఉందా అని అడుగుతున్న నాటకం, హాస్పిటల్లో నాటకం చూశారు కదా. ఏంటి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఎవడికి రక్షణ, ఆడబిడ్డకు రక్షణ అడుగుతున్నా. ఏ నాయకుడైనా సేఫ్గా ఇంట్లో ఉండే పరిస్థితి వస్తుందని అడుగుతున్నా. అందుకే మీరు ఇటీవల చూస్తే నన్ను ఇంకా మోసం చేయాలంటే అయిపోయింది. ఒకేసారి చివరసారి నమ్మా, మీరు ఏం చేసినా సందేహంగానే చూస్తా, సీసీటీవీ కెమెరాలు పెడతా, డ్రోన్స్ పెడతా, తోక తిప్పితే తోక కట్ చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క తీవ్రవాదులు, లా అండ్ ఆర్డర్ ఉంటే ఇది సబబు కాదని పోరాడితే నా మీదనే దాడి చేసే పరిస్థితి, భయపడ్డానా అని అడుగుతున్నా నేను. ఈరోజు హైదరాబాద్లో మత కలహాలు సృష్టిస్తే మత సామరస్యాన్ని కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. రౌడీ అనేవాడు ఉండేవాడు కాదు. ఇటీవల కాలంలో మీరు చూస్తే ఒక పార్టీ రౌడీ షీటర్ ఇంటికి, గంజాయి బ్యాచ్ ఇంటికి పరామర్శించడానికి పోతే ఏమనాలని అడుగుతున్నా. అంటే మీరు ఏం చేసినా రాజకీయ ముసుగులో మేము వదిలిపెట్టాలన్నా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అందుకే నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఒక పార్టీకి రాయలసీమ అంటే రాజకీయం రక్తం, అదే నాకు సీఎం అంటే నీళ్లు, మీ భవిష్యత్తు.